నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. మన ప్రపంచం కొద్ది రోజుల్లో అంతం కానుందా? 2025లో భారీ సునామీ ప్రపంచాన్ని అతలాకుతలం చేయనుందా? మానవ జీవనం అస్తావ్యస్తమవుతుందా? బాబా వంగా చెప్పిన కాలజ్ఞానం నిజమవుతుందా? అసలు ఎవరి బాబా వంగా? ఈమె గతంలో చెప్పిన కాలజ్ఞానం ఏ అంశాల్లో నిజమైంది? భవిష్యత్తులో ఇది నిజమయ్యే అవకాశాలున్నాయా? ఇప్పుడు చూద్దాం. ఇటీవల మయన్మార్, థాయిలాండ్లలో భారీ భూకంపాలు సంభవించాయి. వేలాది మంది మరణించారు. వేల కోట్ల ఆస్తులు ధ్వంసమయ్యాయి. జనజీవనం పూర్తిగా అస్తావ్యస్తమైపోయింది. ప్రపంచమంతా ప్రకృతి విపత్తులు రోజు రోజుకు ఎక్కువవుతున్న నేపథ్యంలో బాబా వంగా రాసిన డైరీలో మరో అంశం వెలుగు చూసింది. అదే భారీ సునామీ. బాబా వంగా రాసుకున్న డైరీలో ఈ ఏడాది భారీ సునామీ సంభవిస్తుందని ఉంది. అతి పెద్ద ప్రళయం ఈ భూమిని ముంచేస్తుందని తెలిపారు. అయితే ఇది నిజమవుతుందా అనే విషయం తెలుసుకునే ముందు ఎవరి బాబా వంగా ఇప్పుడు తెలుసుకుందాం. బల్గేరియన్ కి చెందిన ప్రముఖ అంధ ఆధ్యాత్మికవేత్త బాబా వంగా. ఈమెకి కళ్ళు కనిపించవు. 1911 అక్టోబర్ 3వ తేదీన జన్మించిన ఈమె 1996 ఆగస్టు 11న మరణించారు. బాబా వంగా జీవించి ఉన్నంత కాలంలో ప్రపంచ భవిష్యత్తు గురించి అనేక విషయాలు చెప్పారు. ఆమె 12వ ఏట ఏర్పడ్డ సునామీలో ఆమె తన రెండు కళ్ళు కోల్పోయారు. అయినప్పటికీ లోకాన్ని చూడకుండానే అనేక విషయాలు చెప్పారు. ఆమె చెప్పిన అనేక విషయాలు ఇప్పటికే చాలా వరకు నిజమయ్యాయి. ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు, మహమ్మారులు, అమెరికాలో ఆల్ ఖైదా ఉగ్రవాదుల 9/11 దాడులు, బ్రెగ్జిట్ సహా అనేక అంచనాలు నిజమయ్యాయి. ఇప్పుడు బాబా వంగా 2025లో సునామీ వస్తుందని రాసి ఉండడంతో మళ్ళీ బాబా వంగా హాట్ టాపిక్ గా మారింది. 2025 సంవత్సరానికి సంబంధించిన కొన్ని అంచనాల్లో ఒకటి వాతావరణంలో మార్పులు. సమస్త మానవాళి వరదలు, తుఫాన్లు, హరికేన్లు, సునామీలతో తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలతో అనేక ఇబ్బందులు పడతారని, యుద్ధాలు వంటి కారణాల వల్ల భూమికి పెనుముప్పు ఏర్పడుతుందని బాబా వంగా వేసిన అంచనాను గుర్తు చేసుకుంటున్నారు. బాబా వంగా గతంలో చెప్పినవి ఏమేం నిజమయ్యాయి అనేది ఇప్పుడు తెలుసుకునే ముందు అసలు బాబా వంగా ఏ విధంగా ఇవన్నీ రాశారు అంటే, ఆమెకు రాత్రి కలలో వచ్చిన అంశాలను ఉదయం తన డైరీలో రాసుకునేవారని, తనకు ప్రపంచంలో ఏం జరగబోతుంది అనే విషయాల గురించి తెలియదు కానీ తన కలలో ఏవైతే తనకు అనిపిస్తాయో వాటిని డైరీల రూపంలో రాశారని, అవే జరుగుతూ వస్తున్నాయని చెప్పారు. మరి ఇప్పటి వరకు ఏమేం జరిగాయంటే, వాతావరణంలో అపూర్వమైన మార్పులు భూమికి మరింత ముప్పుగా పరిణమిస్తాయని అంచనా వేశారు. దీనివల్ల వరదలు, తుఫాన్లు, హరికేన్లు, సునామీలు సహా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయని చెప్పారు. ఇంధన రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటాయని గుర్తించారు. కొత్త వనరుల ఆవిష్కారం జరుగుతుందని, శిలాజ ఇంధనాలపై ఆధారపడటం తగ్గుతుందని చెప్పారు. క్లీన్ ఎనర్జీ పరిష్కారంలో కొత్త శకం మొదలవుతుందన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అది నిజమైందని అనుకోవాలి. ఇప్పుడంతా ఎలక్ట్రిక్ వాహనాల శకం మొదలవుతుంది. చాలా మంది ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించి ఇంధనం వాడకాన్ని తగ్గిస్తున్నారు. ఇక బొగ్గు విషయంలో సోలార్ పవర్ ప్లాంట్లను నెలకొల్పుతున్నారు. దీంతో పాటు మానవాళి ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక మొండి వ్యాధులకు 2025లో ఔషధాలు అందుబాటులోకి వస్తాయని, జన్యు చికిత్స, దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సా విధానంలో పురోగతి ఉంటుందని భవిష్యవాణి చెప్పారు. అంతరిక్షంలో ఇప్పటి వరకు అంతు చిక్కని పలు రహస్యాలు తెలుసుకుంటారన్నారు. 2025లో అంతరిక్ష ప్రయోగాలు జోరందుకొని విశ్వం గురించి మరింత లోతైన అవగాహన పెంచుకుంటారని చెప్పారు. పశ్చిమ దేశాల్లో యుద్ధం మొదలై పెను విధ్వంసం జరుగుతుందని భవిష్యవాణి చెప్పారు. సిరియా పతనం ముగిసిన వెంటనే పశ్చిమ తూర్పు దేశాల మధ్య భారీ యుద్ధం జరగొచ్చన్నారు. వసంత కాలంలో మొదలయ్యే యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చని చెప్పారు. తూర్పులో మొదలయ్యే యుద్ధం పశ్చిమాన్ని నాశనం చేస్తుందని చెప్పారు. పాత మిత్రులను పక్కన పెట్టి కొత్త భాగస్వాములతో మైత్రి, ప్రపంచ నాయకత్వంలో మార్పుల వల్ల అంతర్జాతీయ సంబంధాలు ప్రభావితమవుతాయన్నారు. వీటితో పాటు రెండవ ప్రపంచ యుద్ధం విధ్వంసం, భారీ మరణాలను ముందే పసిగట్టారు. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమవుతుందని యుఎస్ఎస్ఆర్ పతనాన్ని 1991కి ముందే ఊహించారు. చెర్నోబిల్ విపత్తును సైతం 1986లోనే బాబా వంగా అంచనా వేశారు, తన డైరీలో రాశారు. స్టాలిన్ మరణాన్ని బాబా వంగా ముందుగానే చెప్పారు. కుర్కు జలాంతర్గామి విపత్తును 2000కు ముందుగానే వంగా ఊహించారు. అమెరికా ట్విన్ టవర్స్ పై తాలిబన్ల దాడిని ముందే గ్రహించి ఉక్కు పక్షులు అమెరికాపై దాడి చేస్తాయని బాబా వంగా చెప్పారు. ఆమె చెప్పినట్టే ఏరోప్లేన్లతో దాడి జరిగింది. 2004లో హిందూ మహాసముద్రంలో సంభవించిన విధ్వంసకర సునామీని ముందుగా పసిగట్టారు. ఇలా బాబా వంగా చెప్పిన వాటిలో 85% నిజమయ్యాయని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో బాబా వంగా 2025 ఏడాదికి సంబంధించి రెండు కీలక విషయాలను వెల్లడించారు. మొదటిది, 2025లో గ్రహాంతర వాసులతో మానవులకు కాంటాక్ట్ ఏర్పడుతుందని చెప్పారు. ఈ పరిణామం బహుశా ప్రపంచ సంక్షోభానికి లేదా వినాశనానికి దారితీస్తుందని హెచ్చరించారు. ఫ్లయింగ్ సాసర్లపై నాసా పరిశోధకులకు సంబంధించిన అన్ని ఫైల్స్ ని విడుదల చేస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఈ జోస్యానికి ప్రాధాన్యత ఏర్పడింది. దీంతో పాటు ప్రపంచంలో భారీ సునామీ ఏర్పడుతుందని కూడా జోస్యం చెప్పారు. మరి ఆ సునామీ వస్తుందా లేదా అన్నది కాలానికి వదిలేయాల్సిన ప్రశ్న. ఏదేమైనా ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న ప్రకృతి విపత్తుల నేపథ్యంలో బాబా వంగా చెప్పింది నిజమవుతుందేమో అని అందరూ భావిస్తున్నారు. నిజం అవుతుందా లేదా అనే భయంలో ఉండడం కంటే ప్రకృతిని కాపాడుకుంటే కొంతవరకు మనం ఆ ప్రకృతి విపత్తుల నుంచి తప్పించుకోవచ్చు అని తెలుసుకొని ప్రకృతిని రక్షించడంలో భాగస్వాములం అవుదాం. ఏదేమైనా కళ్ళు లేకపోయినా కళలో వచ్చే అక్షరాలతో జ్యోతిష్యాన్ని చెప్పిన బాబా వంగా గురించి మళ్ళీ ప్రపంచం ఒకసారి తలుచుకొని మాట్లాడుకుంటుంది. మరి ఈవిడ గురించి గతంలో మీరు ఎప్పుడైనా విన్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.